ఫ్రెండ్స్, వైజాగ్లో భారీ భూకంపం, తీవ్ర భయంతో పరుగులు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విశాఖపట్నంలో స్వల్ప భూకంపం సంభవించింది. 2025 నవంబర్ 4వ తేదీ మంగళవారం తెల్లవారుజామున 4:16 నుండి 4:20 గంటల మధ్య గాజువాక, మధురవాడ, రిషికొండ, భీమిలి, కైలాసపురం, మహారాణిపేట, విశాలాక్షి నగర్, అక్కయ్యపాలెం తదితర ప్రాంతాలలో కొన్ని సెకండ్ల పాటు భూ ప్రకంపనలు సంభవించాయి. అయితే అకస్మాత్తుగా సంభవించిన భూకంపం కారణంగా ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. భూకంప తీవ్రత వివరాలు తెలియాల్సి ఉంది. పలు చోట్ల భూ ప్రకంపనలు కనిపించాయి. విశాఖ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భూ ప్రకంపనలు కనిపించాయి. అయితే ఈరోజు తెల్లవారుజామున భూ ప్రకంపనలతో ప్రజలు రోడ్లపైకి ఆందోళనతో పరుగులు తీశారు. అల్లూరి జిల్లా జి మాడుగుల తెల్లవారుజామున 4:19 భూ ప్రకంపనలు సంభవించాయి. అయితే రెక్టర్ స్కేల్పై 3.7 తీవ్రతగా నమోదైనట్లు అధికారులు తెలిపారు. ఏది ఏమైనా కానీ ఈ భూ ప్రకంపనలతోటి జనాలందరూ కూడా భయభ్రాంతులతో పరుగులు తీసినట్లుగా తెలుస్తోంది. చూశారు ఫ్రెండ్స్, మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి.